చింతల అగ్రహారంలో కొలువయ్యున్న శ్రీ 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 పెంటమాంబ, బండిమాంబ, దుర్గమాంబ అమ్మవార్ల తీర్థ మహోత్సవం పురస్కరించుకొని త్రిమాత ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు, ఏపీ ఆయిల్స్ సీడ్స్ చైర్మన్ మరియు పెందుర్తి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ మరియు బీజేపీ నేత జీవీఎంసీ 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు కోలాట నృత్యాలతో ఆలయ కమిటీ గ్రామ పెద్దలు ఘనంగా స్వాగతించారు. అనంతరం గండి బాబ్జీ ముమ్మన దేవుడు అమ్మవార్లకు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. కార్యక్రమంలో శ్రీ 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 త్రిమాత ఆలయ కమిటీ సభ్యులు మరియు సర్పంచ్ దాడి గోపి వెంకటలక్ష్మి, వైస్ ఎంపీపీ దాడి వరలక్ష్మి అర్జున్, మాజీ ఎంపీపీ కాళ్ల వరలక్ష్మి, ఆళ్ల తాతారావు, త్రిమాత ఆలయ కమిటీ అధ్యక్షులు Maddala Srinivasarao, P Apparao, P Venkatrao, PDV Prasad, Sadaram Bhimesh, Kalla Sanyasarao, Kalla Jaganmohan, Karre Siva, Korubilli Santosh, అధిక సంఖ్యలో గ్రామ యువత, భక్తులు తదితరులు పాల్గొన్నారు.